అంటే మీరేమన్నారు, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల అప్పులు ఉన్నాయని అంటున్నారు, తోగితే ఇంకెంత వస్తుందో అని అంటున్నారు. మీరే లెక్కలు సబ్మిట్ చేసినారు, కాగు లెక్కలు సబ్మిట్ చేసింది. అందులో మీరేమంటున్నారు, ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు పబ్లిక్ అకౌంట్లో ఉందంటున్నారు. కార్పొరేషన్ అప్పులు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై కోట్లు అంటున్నారు. సివిల్ సప్లై శాఖలో ముప్పై ఆరు వేల కోట్లు అంటున్నారు. విద్యుత్ రంగంలో ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు అంటున్నారు. అవుట్ స్టాండింగ్ డ్యూస్ వెండర్స్ కంటే సప్లయర్స్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అంటున్నారు. ఉద్యోగులకు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు అంటున్నారు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఏమాత్రం ఇది తప్పంటే మాత్రం గుంజీలు తీస్తామంటున్నారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, దయచేసి చెప్పే ముందర ఎవరు గుంజీలు తీస్తారో, ఎవరు తీస్తారో, ఎవరు తీసుకుంటారో మీరు చూసుకోవాలి. ఎందుకంటే నాకు అర్థమైనది ఒకటే, మీకు అనుభవం ఉంది, మీరు ముఖ్యమంత్రిగా పలుసార్లు చేసినారు, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేసినారని మీరే చెప్తున్నారు. మరి మీకన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ అన్నా మీరెందుకో స్పీడ్ మీదన ఇంకోటి దాన్ని చూసుకోకుండా ఉండిండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ తెలిసి కూడా పద్నాలుగు లక్షల కోట్లని మేము స్టేట్మెంట్ ఇచ్చినాం కదా ఎలక్షన్ ముందని చెప్పి దానికి కట్టుబడి ఉండేదానికి పదే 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 అవాస్తవాన్ని తిరిగి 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 అన్నా చెప్తుండల్లా. ఇప్పుడు చూడండి ఎంత ఉందండి మీరిచ్చిన లెక్కల ప్రకారము ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు రాష్ట్ర అప్పు. ఏమేమి దీంట్లో ఆరు లక్షల నలభై ఆరు వేల యాభై ఐదు వందల ముప్పై ఒక్క కోటి రాష్ట్ర అప్పు. ఏమేమి ఉన్నాయి దీంట్లో? దీంట్లో పబ్లిక్ డెట్ అంటే రాష్ట్ర అప్పు, రాష్ట్ర అప్పుతో పాటు కలిపిన పబ్లిక్ అకౌంట్ కలిపి కలిపి నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. ఏదైతే కార్పొరేషన్లకు గవర్నమెంట్ అంటే ప్రభుత్వము గ్యారంటీలు ఇచ్చిందో అదొక ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఒక లక్ష యాభై నాలుగు ఏడు వందల తొంభై ఏడు కోట్లు కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోటి. ఇది రాష్ట్ర అప్పు. ఇది కాక ఇది కాక కొన్ని కార్పొరేషన్లు ప్రభుత్వ గ్యారంటీ లేకుండా అప్పులు చేసింటాయి. ఎట్లా కరెంటు కార్పొరేషన్లు ఇట్లాంటివి, అంటే ఏదైతే ప్యూర్ వ్యాపార సంస్థలు ఉంటాయో, ప్యూర్ వ్యాపార సంస్థలకు ఎక్కడైతే వాళ్ళ డబ్బులు, వాళ్ళ ఆదాయాలు, వాళ్ళ రెవెన్యూస్ వాళ్ళకు ఉంటాయో ప్రభుత్వ గ్యారంటీ లేకున్నా కూడా బ్యాంకులు అందజేస్తాయి అన్నమాట అప్పులు. ప్లస్ అవి ముఖ్యంగా ఏవి విద్యుత్ సరఫరా సంస్థలు. ఆ విద్యుత్ సరఫరా సంస్థలు వాళ్ళ అప్పులు వచ్చేసి అరవై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు. విద్యుత్ సరఫరా సంస్థలు కట్టవలసిన బకాయిలు వచ్చేసి పదకొండు వేల ఆరు వందల మూడు కోట్లు. అంతా కలిపితే ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు అండి. ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు అన్నీ కలిపితే, అంటే ప్రభుత్వ అప్పు, పబ్లిక్ అకౌంటు, అదేవిధంగా మన విద్యుత్ సరఫరాలకు సంబంధించిన అప్పు, నాన్ గ్యారంటీ అప్పు అంతా కలిపితే ఓన్లీ ప్రభుత్వ అప్పు అంటే ప్రభుత్వకు సంబంధం లేనిది అరవై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు తీసేసి ప్రభుత్వానికి సంబంధం లేని పదకొండు వేల ఆరు వందల మూడు తీసేస్తే మీరు చూపించిన అకౌంట్స్ ప్రకారము ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి. మేము ఎందుకు ఇవి కలుపుతున్నామంటే ఇంకా టోటల్ అప్పులు కలపాలని చెప్తున్నాం. వాస్తవానికైతే ప్రభుత్వానికి సంబంధించినది ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటే. ఎందుకు ఈ విధంగా ఉంది? ప్రభుత్వానికి సంబంధించినది ఆ మేరకు మాత్రమే కాబట్టే మీరు మీ బుక్కుల్లో ఆ మేరకు మాత్రమే రాస్తున్నారు. కార్పొరేషన్ను ఏదైతే గ్యారంటీ ఇవ్వకుండా చేసిన ఇచ్చిన అప్పులు ఉన్నాయో బ్యాంకులు, అది ప్రభుత్వానికి సంబంధం లేదు కాబట్టే మీరు దీంట్లో రాయడం లేదు.